హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఇదేంటి అనుకుంటున్నారు? ఈరోజు వంట కాదండి, మేము ఎయిర్ ఫ్రై ఒకటి తీసుకున్నాం. అది ఎలా తీసుకున్నామంటే, మేము కొన్ని బట్టలు కొనడానికి షాప్కి వెళ్ళాం. కొంత అమౌంట్ లిమిట్ దాటిన తర్వాత ఈ ఇంకొక కొంత అమౌంట్ ఒక 4,500, అంటే దీనికి ఎంఆర్పి 9,000 ఉంది, మామూలు రేట్ అయితే 9,000, 4,500 మీరు కట్టారంటే మీకు ఎయిర్ ఫ్రైయర్ గిఫ్ట్గా ఇస్తామని చెప్పారు వాళ్ళు. ఇంకా 4,500 కంటే కొంచెం తక్కువకు వస్తున్నట్లే కదా. కాకపోతే దాంతోపాటు ఇంకోటి జ్యూసర్ కూడా, బ్లెండర్ అనమాట, అది కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అది రెండు ఐటమ్స్ వస్తున్నాయి కదా, రెండు ఐటమ్స్ 4,500కి రెండు ఐటమ్స్ ఇస్తానన్నారు కదా. ఇవి ఎలాగూ మనం ఆయిల్ లేకుండా చేసుకోవడానికి ఎయిర్ ఫ్రైయర్ ఉపయోగపడుతుంది. ఆ బ్లెండర్లో రోజు జ్యూస్ చేసుకుంటాం కదా మేము, అందుకని చెప్పి జ్యూస్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని సరే అని తీసేసుకున్నాం. తీసుకొని చూడండి ఇంటికి తీసుకొచ్చాం. ఇది మావారైతే ఏదన్నా తీసుకొచ్చామంటే వస్తువు, ఆ బుక్లెట్ ఇస్తారు కదా, మక్కీకి మక్కీ చదివేస్తారండి మొత్తం. అగో తీస్తున్నారు చూడండి, తనే ఓపెన్ చేస్తున్నారు, అన్నీ ఓపెన్ చేసి చూస్తున్నారు. ఆ బుక్స్ మామూలు మనం ఫోన్ కొన్నా సరే, ఏదైనా ఐటెం కొన్నా సరే, ఆ వాళ్ళు ఇచ్చే బుక్లెట్ మాత్రం ఫుల్గా చదివి మాకు ఎక్స్ప్లెయిన్ చేసి అది చెప్తారనమాట. అది ఎలా వాడాలి ఏంటనేది కూడా మాకు ఆయనే చెప్తూ ఉంటారు. దీంతోపాటు ఇంకా వేరే జ్యూసర్ కూడా కొన్నాం, అది ఒకసారి ఇంకోసారి పెడతాను చూడండి. ఇలా మొత్తం తీసి అది ఎలా వాడాలనేది బుక్లెట్ చదివి మాకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించి చూడండి ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఎయిర్ ఫ్రైయర్ చాలామంది దగ్గర ఉండే ఉంటుంది కదా, అది కొంచెం ఆయిల్ అంటే ఆయిల్ లేకుండా చేసుకునే హెల్దీ కదా, హెల్దీ కుకింగ్ కదా, హెల్త్కి చాలా మంచిదని చెప్పి సరేలే వాళ్ళు తక్కువ రేట్లో ఇస్తున్నారు కదా అని తీసుకొచ్చేసాం. చూడండి ఓపెన్ చేసి దానిపైన ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి, ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఎలా వాడాలి అనేది ఫస్ట్ డెమో చూసుకుంటున్నాం మేమే. అంటే ఒకవేళ ఇంటికి వచ్చి ఎవరో డెమో ఎవరు, మనమే తెచ్చుకొని మనమే చూసుకోవాలి కదా. అక్కడ షాప్లో కూడా ఇలా ఓపెన్ చేసి ఏం చూపించరు అనమాట. అలా తీసుకొచ్చేసాం. అసలు ఏం చేయాలో కూడా మాకు తెలియదు ఫస్ట్. ఇంకా ఆ బుక్లెట్ చూసుకొని పైన ఆప్షన్స్ చూసుకొని ఇలా ఓపెన్ చేసి చూసుకుంటున్నాం చూడండి. దీనిలో పెట్టుకోవాలన్నమాట. ఇగో దీనిలో ఎలా ఉన్నాయి, దీనిలోనే ఉంది చూడండి బ్లెండర్ కూడా, ఈ బ్లెండర్ అనమాట. ఇది జ్యూస్, పొద్దున్నే జ్యూస్ తాగుతాం అందుకని చెప్పి జ్యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి ఈ బ్లెండర్తో పాటు వచ్చింది కదా అని తీసుకున్నాం. ఇప్పుడు అగో పైన ఆప్షన్స్ చెక్ చేస్తూ ఉన్నారు, ఇది ఎలా పెట్టాలి ఏంటి అని చూస్తున్నారు. మేమందరం చుట్టూ చేరి మా ప్లూటోతో సహా పక్కన చేరి అందరం చూస్తూ ఉన్నాము. అంటే నేర్చుకోవాలి కదా ఫస్ట్, కొత్త ఐటమ్ వచ్చినప్పుడు అది ఎలా వర్క్ అవుతుంది ఏం చేస్తుంది అని చూసుకోవాలి కదా, చూసుకుంటేనే కదా మనం ఎలా వాడుకోవాలో తెలిసేది. ఇదిగో బ్లెండర్ కూడా ఇచ్చారు చూడండి.
బ్లెండర్ కూడా బాగుంది కదా చూడటానికి. అది ఒక్కళ్ళకి ఇద్దరికైతే డౌటే, ఒకళ్ళకైతే జ్యూస్ బాగా వస్తుంది, ఇద్దరికైతే కొంచెం అంటే బాగా థిక్గా చేసుకొని తర్వాత కావాలంటే వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఇది ఛార్జబుల్ అనమాట, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ వాడుకోవచ్చు. చూసారా, ఇది బ్లేడు పైన ఇలా ఉంది. ఇది కూడా వస్తుంది కదా, రెండు వస్తున్నాయి కదా అని తీసుకున్నాం అనమాట. మా పిల్లలు బర్త్డే అయితే బట్టలు కొనటానికి వెళ్ళాము. అక్కడ వాళ్ళు ఇచ్చిన ఆఫర్ అనమాట ఆ షాప్లో వాళ్ళు. అది మాల్కి వెళ్ళాము అనమాట. మాకు ఇక్కడ ఒరియన్ మాల్ ఉంది, మాల్కి వెళ్ళాము, మాల్లో తీసుకున్నాం. ముందు బ్లెండర్ చూపిస్తూ ఉన్నారు మా వారు చూడండి. ఇక్కడ మా ప్లూటో కూర్చొని చూస్తాం, చెప్పాను కదా చుట్టూ అందరం కూర్చొని చూస్తున్నాం. ఇక్కడ మా అమ్మాయి, ఇదిగో మా ప్లూటో, తను కూడా ఇదేదైనా కొత్త ఐటెం వచ్చింది ఏంటా అని తను కూడా చూస్తూ ఉంది. ఎదురుగా బొమ్మలు వేసుకొని కూర్చుంది చూడండి. ఏదైనా కొత్త ఐటెం వచ్చిందంటే మేము ఎంత ఇంట్రెస్ట్గా చూస్తామో తను కూడా అంతే ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటుంది. అందరూ ఏం చేస్తున్నారా ఏంటా. ఇంక బ్లెండర్ది అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇది మా అమ్మాయి వచ్చి డెమో తనే చూసుకుంటా ఉంది. లోపల ఒకటి మ్యాట్ లాగా అది ఇది ఒకటి ఇచ్చాడనమాట. ఇది పెట్టేసి దీనిపైన ఏదైనా సరే వెజిటబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ దానిలో ఆయిల్ లేకుండా అంతా మ్యారినేట్ చేసేసి దానిలో వేసేసుకుంటే చక్కగా ఆయిల్ లేకుండా ఫ్రై అయిపోతాయి. ముందుగా ఏం చేశారంటే అప్పడాలు వేశారు. అప్పడాలు ఎలా వేగుతాయో ఏంటో చూద్దామని. బాగా వచ్చినాయి కూడా అప్పడాలు కూడా. అమ్మాయి అసలు ఎలా వస్తుందో చూద్దామని. అదిగో ఈ బీపిండితో చేసిన అప్పడాలు కలర్ కలర్ ఉన్నాయి రకరకాల, అంటే పుదీనా ఫ్లేవరు, టమాటా ఫ్లేవరు అని రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. అవన్నీ వేసి అసలు ఎలా వస్తాయో చూద్దామని వేసిందనమాట. బాగున్నాయి చక్కగా, ఆయిల్ లేకుండా చాలా చక్కగా వచ్చినాయి. 180 డిగ్రీస్ పెట్టింది, 15 మినిట్స్ పెట్టింది. మేము అందరం ఎంతో ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ చుట్టూ కూర్చొని ఎలా వస్తాయో ఎలా వస్తాయో చూస్తూ ఉన్నాం అనమాట. అడ్జస్ట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా కొత్తగా అది ఎవరికి తెలియదు కదా, మా వారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు, మా అమ్మాయి పెడతా ఉంది, మేము ఊరికే చూస్తూ ఉన్నాం. పెట్టేసి దాన్ని అడ్జస్ట్ చేసేసి చూస్తూ ఉన్నారు. ఇంకా ముందు ఇంకా ఇంకా కొంచెం టైం పెట్టాలేమో, ఇంకా తక్కువ పెట్టాలేమో. ఫస్ట్ 180 పెట్టింది, 200, 160 ఇలా పెట్టుకుంటూ ఓ పక్క బుక్లెట్ చదువుతూ మా వారు చూపిస్తూ చెప్తున్నారు ఇన్స్ట్రక్షన్స్, తను చేస్తూ ఉంది. చేసి కొద్దిసేపు అయిన తర్వాత అవి ఎలా వచ్చినాయో ఏంటో చూద్దామని అందరం ఇంట్రెస్ట్గా చూస్తాం. అది వచ్చేసింది చూడండి, వస్తుంది వస్తుంది వస్తుంది. చూసేసారా, బాగా కాలిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి. చూసారా ఎంత బాగున్నాయి చూడండి. ఇవి రకరకాల కలర్స్లో ఉన్నాయి చూసారా, అన్నీ డిఫరెంట్ ఫ్లేవర్స్ అన్నమాట. ఇవన్నీ తీసుకొచ్చి వేసాం. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.